అందరూ హాయిగా దేవుని దర్శనం చేసుకుంటా ఉన్నారు. మంచి మనుషులు ఉంటే గుడి దేవస్థానం ఎప్పుడు ఇలాగే ఉంటుంది. అంతే.
politics గురించి అంటే
ఎందుకు స్వామి politics ఇక్కడ?
సార్ సినిమాలు తీసింది
సినిమాలు జూన్ నుంచి చేస్తానండి.
ఏదైనా ఉన్నాయా సార్?
ఉన్నాయి, జూన్ నుంచి చేస్తాను సినిమాలు.
ఏం?
రాజకీయాల గురించి ఏం మాట్లాడతాం?
సీనియర్స్ ఉన్నప్పుడు కూడా రాజకీయ పార్టీ ఫిరాయింపులతో వచ్చిన ఎమ్మెల్యేలకి ప్రాధాన్యత ఇవ్వడం పైన ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి. దీనిపైన మీ కామెంట్ ఎలా సార్? ఒక మీరు కూడా సమాజం గురించి ఆలోచించే వ్యక్తి మీరు కూడా.
ఏదండి? అవునండి, ఏం ఆలోచిస్తాం? ప్రజలు ఎవరికి వాళ్ళు పార్టీల పరంగా విడిపోయి ఉన్నారు. పత్రికల మీద, ఛానల్స్ మీద ఏ ప్రభుత్వం అధికారులు అంటే వాళ్ళ తరఫునే మాట్లాడాలి. ఇంక ఏం ప్రజల తరఫున ఏం మాట్లాడతారు ఎవరైనా కానీ? ఏమీ మాట్లాడలేరు. ప్రత్యేక హోదా అంటారా, దాంట్లో ఏముందని ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు, ఇంకా మనం ఏం మాట్లాడతాం? ముఖ్యమంత్రి స్వయాన్ని ఇదే స్వామివారి దగ్గర అడిగాడు 15 ఏళ్ళు కావాలని. ఆయన ఏం చెప్తే ఇప్పుడు అదే మహాభారతం రామాయణం, మనం ఏం చెప్తాం చెప్పండి? ముఖ్యమంత్రి గారు ఆయన ఏమనుకుంటే అదే. అదే ఓటుకు నోటు కేసులో దొరకకుండా, అదే పట్టిసీమలో ఎంక్వైరీ లేకుండా ఉంటే ఖచ్చితంగా ప్రత్యేక హోదా వచ్చేది. ఇంతకన్నా ఏం చెప్పలేదు.